మంత్రులతో కలుస్తున్నాడు. ఆ కారణాల వల్ల కేంద్రానికి ఏ అందరు మంత్రులతో కలిసింది.
ఏ ఏ మంత్రులతో కలిసినాడు? ఎవరితో కలిసినాడు?
ఎలా ఫోటోలు ఏంది?
ఫోటోలు ఉన్నాయా?
మీరు మీడియా మీడియాలో లేరా మీరు?
సాక్ష్యాలు ఉన్నాయా?
మీకు తెలుసు సాక్ష్యాలు ఏంది?
సాక్ష్యాలు ఉన్నాయా? ఒక ముఖ్యమంత్రి
ఆయన డైరెక్ట్
నాకు ఇంటెలిజెన్స్ వ్యవస్థ
ఒక
మోడీతో కలిసిందే
లేదా?
ముఖ్యమంత్రి
నీకు ఇంటెలిజెన్స్
డైరెక్ట్ పేర్లు.
చెప్పేది విను.
ఇగో ఒకటి
వ్యవస్థ ఉంది, నీకు తెలుస్తుంది,
అరే భయ్, ఒక ముఖ్యమంత్రి
ఇంటెలిజెంట్ వ్యవస్థ కాదు, ఒక ముఖ్యమంత్రి
నీకు తెలుస్తుంది.
ఒక ఒక ముఖ్యమంత్రి ఒక సెంట్రల్ మినిస్టర్ని కలుస్తున్నాడంటే అర్థము ఏదో లాలూచి కోసం కాదు.
లాలుచి కోసం అని కాదు, ఒకటి ఒక పార్టీ అధినేతను కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలిగా.
ఏదైనా ఎవరు
ఎవరు? రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఇన్ఫర్మేషన్ ఏంది?
ఇందాక ఏమన్నావు నువ్వు? రేవంత్ రెడ్డి తోపన్నావు, మళ్ళీ రేవంత్ రెడ్డికి ఆపోజిట్ అంటున్నావు.
తో తోపని ఎవరన్నా అడగరి, తోపని అన్నా టూ హండ్రెడ్ పర్సెంట్ తోపనిలే అడగరి, తోపని అన్నానా నేను?
ఏమ ఏమన్నాడు ఇందాక?
రేవంత్ రెడ్డి
ఏందన్నా
అటు ఇటు
తోపని అనలే.
నేను నేనేమంటానా, నువ్వు ఫస్ట్ ఇది ఐస్ క్రీమ్ కాదు, నువ్వు తాగొచ్చి మాట్లాడడం కాదు.
మాట్లాడేది కాదు బ్రదర్.
ఒకటి చెప్పింది, నువ్వు తాగొచ్చి మాట్లాడడం కాదు.
ఒకటి
ఏమంటే దిగిన తర్వాత ఏ పార్టీ?
మీలాగా, ఇగో మీ పార్టీ లాగా, మీ అధినాయకులా మరి నువ్వు అంటున్నావు
నాది పార్టీ, నాది పార్టీ,
అన్న ఈ పార్టీ కాదు కాదు బ్రో, public talk news ఇస్తుండు.
ఏ కండువా ఉందా?
పబ్లిక్ లో నేనేం చెప్పేదంటే
నువ్వు ఆయన KCR గురించి మాట్లాడుతాను, రేవంత్ రెడ్డి గురించి మాట్లాడుతాను.
రేవంత్ రెడ్డి గురించి మాట్లాడితే
అంటే KCR గారు తెలంగాణకి ఏం చేశారు క్వశ్చన్ వేసిన ఆయనకు, ఆయన చెప్పదాకా నువ్వు వినాలి కదా.
సరే, రేవంత్ రెడ్డి గురించి వదిలే, రేవంత్ రెడ్డి గురించి వదిలే.
మరి మీరు రేవంత్ రెడ్డి ఏం చేసిండు, ఎన్ని పథకాలు ఇచ్చిండు, ఏం చేసిండు అని మాకు కూడా ఛాయిస్ ఇవ్వాలి కదా.
నేను పార్టీ అని నువ్వు ఎట్లా డిసైడ్ చేస్తావు? కాదే, నేను పార్టీ అని నువ్వు ఎట్లా డిసైడ్ చేస్తావు? నువ్వు నేను పార్టీ అని నువ్వు ఎట్లా డిసైడ్ చేస్తావు?
ఏ మీటింగ్ లో అన్నా చూసినావా?
నాకు కండువా ఉందా?
ఏడ
ఏ పథకాలు ఇచ్చిండు, ఎవరి జీవితాలతో ఆడుకుంటాడు తెలంగాణ రాష్ట్రంతో, తెలంగాణకి ఏం చేసిండు? మరి KCR గారు వంద చేసిండు
రాజకీయ నాయకులు
ప్రజలతోటి రాజకీయ నాయకులు ఆడతలేరు.
అని మేము చెప్తాం.
నీలాంటి పిచ్చోళ్ళ వల్ల ఇలా ఇంతమంది ఇంతమంది ఇది చేస్తుర్రు.
చెప్పనా మెసేజ్ జనాభాకు?
అందరు చూస్తున్నారు, అందరు చూస్తున్నారు.
అసెంబ్లీకి రానోడు పిచ్చాడు. అసెంబ్లీ
ఆ పెద్దన్న గారు వచ్చిండు తెలంగాణ గురించి.
అవసరం ఓటేసావా KCR?
అనా పెద్దనా ఇప్పుడు అన్నయ్య అన్నా పెద్ద పెద్ద మనిషి మధ్యలోనే మరో ఇద్దరు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు.
మరి అంతే, మరి అంతే. ఏ స్టేట్ తెలియదు, నీ దిక్కులేని మొక్కులేదు. నువ్వు రెండు మాటలు మాట్లాడితే అయిపోద్దా?
నా నా స్టేట్
ఎవరికి తెలుసు?
ఆదిలాబాద్కి రా.
నేను ఎందుకు వస్తా?
ఎందుకు వస్తాయి? ఏ స్టేట్ అంటున్నావుగా?
నువ్వంటే కదా ఫామ్ హౌస్ లో తాగిండా, నువ్వు కూడా దా, మరి పోయి చూద్దాం.
ఆవు
తాగుదాండా
అది కాదు పార్టీల గురించి
అస్తబా ఏడికైనా.
ఆయన పార్టీ అంటూ ఫామ్ హౌస్ తీసుకుపోతా అంటాడు.
నువ్వేంటి కదా తాగుదాను.
తీసుకపోతాడు కదా అన్న.
ఫస్ట్ ఎవరు అన్నారు? నువ్వు KCR గురించి మాట్లాడేంత హక్కు ఉందా నీకు? అంత నైతిక హక్కు ఉందా నీకు? లేదు, లేదు,
ఇగో
ఓటున్న ప్రతి ఒక్కరు మాట్లాడతారు.
లేదు, లేదు, లేదు,
ఏ
విద్యార్థుల ఇగో విద్యార్థుల పేపర్ లీకేజ్ చేసిన KCR
లేదు. ఎంత కష్టపడి చేసిండో ఒకరు, ఎంత కష్టపడి
ఏం చేసి
KCR గురించి మాట్లాడాలంటే ఆ మాత్రం ఉండాలబ్బాయ్యా ఎవరికైనా, అది నాకు కానీ నీకు కానీ ఎవరికైనా కానీ.
ముప్పై మూడు ముప్పై మూడు
ఉద్యమం జరిగింది ఎప్పుడు?
అరే అదే ఇప్పుడు అందరి వాళ్ళు వచ్చింది అంటారు కదా తెలంగాణ రాష్ట్రము.
విమర్శించు, వ్యక్తిగతంగా మాట్లాడద్దు.
ఆయన చెడ్డీలు వేసుకున్నాడు. ఫస్ట్ తొలి ఉద్యమంలో KCR లేడు.
కాదు, విమర్శించు KCR ని, విమర్శాత్మకంగా
KCR ఎప్పుడు వచ్చింది?
వాగరా వాళ్ళు మాట్లాడి రాదే.
విమర్శించు.
రెండు వేల ఒకటి నుంచి వచ్చింది KCR.
నువ్వు ఆడ తాగిండు, ఈడ వన్నాడు, ఆడ వన్నాడు.
తెలంగాణ ఉద్యమం రెండు వేల ఒకటి నుంచి వచ్చింది KCR.
పార్టీ పెట్టండి. రెండు వేల ఎనిమిది నుంచి వెత్తున్నాం.
నైన్టీన్ సిక్స్టీ నైన్ లో వచ్చి ఉన్నాడా KCR?
ఎప్పుడు వచ్చినా కాదు, KCR బుల్లెట్ దించిండా లేదా?
నైన్టీన్
ఏం దించి
ఇప్పుడు అదే KCR లేకపోతే తెలంగాణ ఎక్కడిదే నీకు
ఎవ్వడు కూడా KCR ను చేసేంత రేంజ్ లేదు.
విద్యార్థులు అందుకోసమే ఆయన దించారు.
అన్నానా?
ఇప్పటికి
అందుకోసం విద్యార్థులు ఆయన
ఇప్పుడు
పద్నాలుగు సార్లు గెలిచిండు, పద్నాలుగు సార్లు దమ్మున మొగోడు ఇండియాలోనే ఉన్నాడు.
దించారు. పద్నాలుగు కాదు,
ఇప్పుడు అదే విద్యార్థులు KCR కావాలంటాను మళ్ళీ ఇప్పుడు ఏడికి పోదాం?
వార్డ్ నెంబర్ గెలిచినా నువ్వు?
అదే స్టూడెంట్
నువ్వు వార్డ్ నెంబర్ కూడా గెలవని వ్యక్తి నువ్వు KCR విమర్శిస్తావు.
ఇప్పుడు అదే స్టూడెంట్ మరి KCR కావాలంటారు, ఎట్లా ఏం చేద్దాం?
వార్డ్ నెంబర్ చేసినావు నువ్వు? నువ్వు వార్డ్ నెంబర్ చేసావా? నువ్వు
వార్డ్ మెంబర్
ఓసారి
సర్పంచ్ కూడా గెలవని గెలిస్తే నువ్వు ఇక్కడ వచ్చి మాట్లాడితే నమ్మే పరిస్థితుల్లో ఉన్నారా?
నువ్వు గూగుల్లో కొట్టి చూడు, అమ్మాయిలు కూడా KCR కావాలంటారు.
కామారెడ్డిలో మేమే ఓడిపించినాం ఆయన్ని.
ఎవరు? నువ్వు ఒక్కటి చెప్పు.
కామారెడ్డిలో మేమే
ఓటు ఓడిపోవుడు గెలుసుడు అది కామన్.
రాజకీయ
మా శర్మ గారు
ఇప్పుడు మళ్ళా KCR కావాలంటారు కదా.
KCR అంత తోపు అయితే కామారెడ్డిలో గెలవాలిగా.
రాజకీయ లూబింగ్ కావాలని రేవంత్ రెడ్డి గారు అక్కడ రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఈటల రాజేందర్ గారు కావాలని పోటీ చేసిర్రు, కావాలని పోటీ చేసిర్రు.
ఆగా, పెద్ద మనిషి
ఇప్పుడు ఏమంటావు మొత్తానికి?
మా పెద్ద మనిషి
ఈటల రాజేందర్ కావాలని
పెద్ద
బాబు ఇప్పుడు KCR వాళ్ళది అక్కడ జరుగుతున్నది మీటింగు, Warangal లో మీటింగ్ జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా కూడా వాళ్ళ యొక్క తప్పులు ఏమైనా ఉంటే కరెక్ట్ చేసుకుంటారు.
Warangal జిల్లా. Okay super, twenty seven. ఓకే,
ఆల్రెడీ KCR గారు చెప్పారు, ఈయన ఒక ప్రామిస్ చేస్తే అవతల వాళ్ళు ఇంకా పెద్ద బంగారు తులం బంగారం ఇస్తామని చెప్పారు కదా, జనం చాలా అమాయకులు అందుకే ఓట్లేశారు అని KCR గారు ఆల్రెడీ చెప్పడం జరిగింది.
అబ్బా మంచి మాట మాట్లాడినావు. ఓకే,
మళ్ళా వాళ్ళు వాళ్ళ యొక్క తప్పులు ఏమైనా ఉంటే సరిదిద్దుకోవడానికి ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఈ సందర్భంగా కూడా KCR గారు కూడా బీజేపీతో చాలా స్ట్రాంగ్ రిలేషన్తో కూడా ఉన్నారు. అందుకనే కే కే కవిత గారు కూడా బయట బాగా తిరుగుతున్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా KTR ఏం చేయలేకపోయాడు, అరెస్ట్ చేయలేకపోయాడు, ఆయన వల్ల కాలేదు. సో ఇక్కడ KCR గారి బలం ఏందనేది తెలుస్తున్నది. సో ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే KCR గారికి రేవంత్ రెడ్డి గారికి పోలిస్తే KCR KCR గారికి కొన్ని దశాబ్దాల అనుభవం ఉంది, అది గమనించాల్సిన విషయం. KCR గారు మొదటి నుంచి ఎక్కడ ఎలక్షన్లో ఓడిపోలా. రేవంత్ రెడ్డి గారు ఎలాగైనా ఆయనతో పోలిస్తే ఆయన కుమారుడి వయసే కదా రేవంత్ రెడ్డి గారు.
మళ్ళీ అంత అనుభవం ఉన్న వ్యక్తి అసెంబ్లీకి వచ్చి సలహాలు సూచనలు ఇవ్వచ్చు కదా రేవంత్ రెడ్డికి.
KCR గారు తర్వాతే
ఇప్పుడు అంత అనుభవం ఉన్న
ఆయన రా
ఇగో ఉగ్రవాదులను
వ్యక్తి
ఇప్పుడు బ్రో బ్రో
ప్రోత్సహించేటోళ్లకు సలహాలు సూచనలు ఇవ్వమండి. ఉగ్రవాదులను ప్రోత్సహిస్తుండు ఎవరు? రేవంత్ రెడ్డి.
ఇప్పుడు
ఇప్పుడు నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి. ఇప్పుడు గతంలో డిబేట్లు చూసినట్టయితే అద్దంకి దయాకర్ రావు గారు వాళ్ళు ఏమన్నా పాకిస్తాన్ ప్రేమిస్తున్నాము, అది మీరు ప్రేమించకపోవడం మీ దౌర్భాగ్యం అని మనల్ని తిట్టిండు.
పార్టీ కోసమా లేకపోతే కుటుంబం కోసమా? ఇప్పుడు పాకిస్తాన్ ప్రేమించడం కాదు, ఉద్యమం దేనికి పెడుతున్నారు?
అంటే దాన్ని సపోర్ట్ చేసి ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చిండు.
KCR కోసమా లేకపోతే హిందుత్వం కోసం?
అదే విధంగా మీరు భారత మాత ఉందా, మీరు భరత మాత పుట్టిర్రా అని రేవంత్ రెడ్డి గారు క్వశ్చన్ చేయడం జరిగింది.
ఏం మాట్లాడతారు వీళ్ళు?
అంటే ఏంటి అండి, ఆయన భారతదేశంలో లేడా? అంటే భారతదేశాన్ని సపోర్ట్ చేయకుండా వేరే వాళ్ళకు సపోర్ట్ చేసి వాళ్ళను చేసుకుంటూ వాళ్ళకి ఎమ్మెల్సీ పదవులు ఇస్తూ ఏమి ఈ రోజు సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటారండి చెప్పండి? అలాంటి వాళ్ళతో KCR కు ఏమైనా సంబంధం ఉందా? KCR ఎందుకు ఇస్తారండి సలహాలు సూచనలు? సలహాలు సూచనలకి కలెక్టర్లు ఉన్నారు, ఆయనకు ఎంతో మంది అక్కడ వ్యవస్థ ఉంటది, వాళ్ళు ఇస్తారు, వాళ్ళు ఇంటెలిజెన్స్.
KCR గారి వర్గం కూడా ఇప్పుడు వాళ్ళ బలం మళ్ళీ చూపిస్తున్నది. దీనికి స్మితా సగర్వాల్ కలెక్టర్ ఐఏఎస్ గారు ఒక మంచి ఎగ్జాంపుల్. ఆమె ఒక స్టే ఒక ఫోటో ఉంటే దాన్ని ట్వీట్ చేసినప్పుడు కామెంట్ చేసింది. ఆమె రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మారి అంత డేర్గా చేసిందంటే ఆమె వెనక ఖచ్చితంగా కూడా KCR గారు ఉన్నారు. KCR గారు వెనకుండి తన సమయంలో తనకు అనుకూలమైనటువంటి అధికారుల ద్వారా కొంత పుష్ అనేది చేస్తున్నారు. లేదంటే ఆ స్మితా సబర్వాల్ గారు అంత కామెంట్ చేసేది కాదు. ఏదైనా ఆమె చేసింది కూడా ఆమె పూర్తిస్థాయి సపోర్ట్ చేయట్లేదు. ఎందుకంటే ఆమె ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఐఏఎస్ ఆఫీసర్ అయ్యండి ఒక రెండు వేల మంది ట్వీట్లు చేశారు కదా, వాళ్ళేం అనరా, నన్ను ఒక్కదాన్ని ఎందుకు కట్టారంది. రెండు వేల మందికి ఈ ఒక్క ఆమెకి చాలా డిఫరెన్స్ ఉంది.
She a I A S senior I A S officer. You are most responsible citizen of India, most responsible పొజిషన్లో మీరు ఉన్నారు. కాబట్టి ఎవరో రెండు వేల మంది వాళ్ళు మామూలు మనుషులు అయి ఉండొచ్చు, సాధారణ వ్యక్తులు ఉండొచ్చు, వాళ్ళతో మీరు పోల్చుకోకూడదు. మీరు ఖచ్చితంగా కూడా ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా కూడా బాధ్యతాయుతమైన ట్వీట్లే చేయాలి అని కూడా స్మితా సబర్వాల్ కూడా ప్రోత్సహి చెప్ చెప్తున్నాము. ఆమె వెనక కూడా ఖచ్చితంగా KCR గారే ఉన్నారు. KCR గారు తన ఎంప్లాయ్ తన యొక్క అధికారుల ద్వారా కూడా రేవంత్ రెడ్డి గారి మీద ప్రెజర్ స్టార్ట్ చేశారు ఆల్రెడీ. రేవంత్ రెడ్డి గారిని ఇరుకున పెట్టే విధంగా KCR గారు ప్రయత్నాలు చేస్తున్నాడు. ఈ సభ అయిపోయిన తర్వాత KCR వాళ్ళు విరుచుకుపట్టడం ఖాయం. రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు కనుక సరైనటువంటి నిర్ణయాలు తీసుకుని ఎదుర్కోకపోతే ఖచ్చితంగా తుఫాన్లో కొట్టుకుపోయే అవకాశం ఉంది.
Thank you thank you అన్న. అన్న లాస్ట్ మీకు కూడా ఒక మెసేజ్, మరి KCR గురించి ఒక మంచి మాట అన్న మెసేజ్ ఇచ్చారు కదా గురువు గారు, మీరు కూడా ఒక మంచి మెసేజ్.
ఇప్పుడు ఒకటే అండి, KCR గారి గురించి ఎవడో వార్డ్ నెంబర్ కూడా గెలవనోడు వచ్చి అనేక రకాలుగా మాట్లాడతారు. గతంలో మనం చూసిన ఎవడైనా అన్న ఎవడు కూడా KCR మా తక్కువ చేస్తే ఊకోం, ఎవడు తక్కువ చేసినా ఊకోం.
ఓకే, Thanks అన్న, లవ్ you love you అన్న, లవ్ you so much అన్న.